కనుక మనం ఏం చెప్పుకున్నాం? ధర్మశాస్త్రము అంటే దైవోక్తులు, లేఖనములు, దేవుని ఆజ్ఞ, కట్టడ, విధులు, చట్టం, ఇవన్నీ కూడా పర్యాయ పదాలు, అంటే సినానిమ్స్, ఒకే అర్థాన్ని చెప్పేవన్నమాట, సూచించేవి. కనుక ఈ ప్రారంభ ఆదేశం అనేది ఎక్కడ ఆరంభమైందంటే, తండ్రి తన కుమారుని కూర్చోబెట్టి నేర్పించాడు పాఠం. ఆ నేర్చుకున్న పాఠం యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చి మనకి ఎక్స్ప్లెయిన్ చేశాడు. తండ్రి దగ్గర నేర్చుకున్న పాఠం చిన్నది కాదు, అది చాలా విస్తారమైనది అది. అందుకే యేసుక్రీస్తు వారికి తాను బ్రతికిన అతి కొద్ది మూడున్నర సంవత్సరాల కాలంలో ఆయనకు ప్రకటించడానికి టైం సరిపోలేదు. ఎందుకంటే మహాజ్ఞానం, విస్తారమైన జ్ఞానం ఉంది కాబట్టి, నేర్చుకోవలసిన దానికి అంత వ్యవధి పడుతుంది కాబట్టి ఖచ్చితంగా అంతకాలం అవసరం. అలా యేసుక్రీస్తు వారు కోట్ల సంవత్సరాలు తండ్రి దగ్గర ఉండి నేర్చుకున్న జ్ఞానం ఆయన భూమి మీద బ్రతుకున్న మూడున్నర సంవత్సరాలు చెప్పేయగలడా? అందుకే ఆయన ఏమన్నాడంటే, నేను ఇంకనూ చెప్పవలసిన సంగతులు అనేకములు అన్నాడు. చూడండి, యోహాను సువార్త పదహారో అధ్యాయము పన్నెండో వచనంలో ఏమన్నాడు చూడండి, నేను మీతో చెప్పవలసినవి ఇంకను అనేక సంగతులు కలవు, కానీ ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు అంటున్నాడు.
ఇంకను అనేక సంగతులు
ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు. సంగతులు అయితే చాలా ఉన్నాయి, అంటే వినడానికి మీకు టైం సరిపోదు, చెప్పడానికి నాకు టైం సరిపోదు. అందుకే ఏమంటున్నాడు, నేను వెళ్ళిపోయిన తర్వాత ఎవరు వస్తారంటున్నాడు? పదమూడవ వచనం, అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును అంటున్నాడు. అంటే దేవుని వలన వినిన సంగతులన్నిటినీ నేర్పించడానికి యేసుక్రీస్తు వారికి భూమి మీద ఇవ్వబడిన వ్యవధి కాలం సరిపోలేదు, జీవితకాలం. అందుకు ఆయన టూకీగా చెప్పాడు. టూకీగా అంటే క్లుప్తంగా, కట్టే కొట్టే తెచ్చే అలా అనమాట. అంటే క్లుప్తపరిచి చెప్పాడు, బ్రీఫ్ చేసి చెప్పాడు. కానీ బ్రీఫ్ చేసి చెప్పిన దాన్ని ఏం చేయాలి తెలుసా? ఎన్లార్జ్ చేయాలి. ఎప్పుడు కూడా సంక్షేపం లేదా కుదించబడినది సంపూర్ణం కాదు, దాన్ని ఎలాబరేట్గా ఆలో ఎలాబరేటెడ్గా ఆలోచించాలి, విపులంగా ఆలోచించాలి, విషదపరచాలి ప్రతిదీ.
కంప్యూటర్లో జిప్ ఫైల్ అని ఉంటుంది. జిప్ ఫైల్ అంటే పెద్ద ఫైల్ని ఏం చేస్తుందంటే ఇలాగా ప్రెస్ చేస్తుంది, అది జిప్ చేస్తుంది. జిప్ చేయడం అంటే ఏంటనమాట, బయట ఉన్నప్పుడు పెద్ద ఫైల్ అది, కానీ దాన్ని కుదించేస్తారు. అంటే లోన కిక్కి కిక్కిరిసి కిక్కిరిసి లోన ఫైల్స్ అన్నీ లోన పెట్టేస్తారు. అంటే అప్పుడు దానికి ఒక స్క్రూ టైప్లో దానికి ఒక ఐకాన్ ఇస్తాడు. అంటే మొత్తం అంతా బిగించేసి లోన కూరేసినట్టు. ఒక్కొక్కసారి ఒక బకెట్లో కొన్ని బట్టలే పడతాయి, కానీ దాన్ని కిక్కిరిసి వచ్చా మనం ఇరికించొచ్చా, బాగా లోన కుక్కొచ్చు. కుక్కితే ఏమవుతుంది, పడుతుంది. కానీ అది ఒక క్రమమైన పద్ధతి కాదు. అది విస్తారంగా దాంట్లోకి సరుకును దాని శక్తి కన్నా మించి దాన్ని పెట్టడం, లోనకి పంపించడం అనేది అంత మంచిది కాదు. కనుక ఎంత సహించ ఎంత సహించగలదు దీని తాలూకా కెపాసిటీ, దీని తాలూకా కెపాసిటీ, ఆ కెపాసిటీని బట్టే ఆ కెపాసిటీని బట్టే మనం దాన్ని నింపాలి. ఇప్పుడు ఒక బకెట్లో ఒక బకెట్ ఉంది, ఒక బకెట్లో నీళ్లు వేసి నువ్వు నింపొచ్చు, పర్లేదు. అది ఆ నీళ్లు ఎత్తడానికి సరిపడేటంతటి బలంగా ఉంటుంది అది హ్యాండిల్. నువ్వు దాంట్లో ఇసుక, ఇటుకలు, రాళ్ళు విపరీతంగా విస్తారంగా పోసి నువ్వు బకెట్ ఎత్తావు అనుకో, ప్లాస్టిక్ బకెట్, అప్పుడు ఏమవుతుంది, ముందు హ్యాండిల్ ఇరిగిపోద్ది. ఎందుకంటే అది మొయ్యలేని దానికన్నా ఎక్కువ భారాన్ని నువ్వు దాని మీద మోపావు, సరిపోతుంది. కనుక అయితే కుదించైనా కుదించాలి, లేదా వేయకుండా అయినా ఉండాలి. కనుక ఈ ఫైల్ ఫార్మాట్లో జిప్ చేసేటప్పుడు ఏంటంటే బిగించి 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 ఫైల్స్ అన్నింటినీ కూడా కుదిస్తారు. అలాగే ప్రోగ్రామ్ ఫైల్స్లో ఈఎక్సీ ఫైల్స్ అంటారు. ఈఎక్సీ ఫైల్స్ అంటే ఎగ్జిక్యూటబుల్ ఫైల్స్ అని. అది చూడడానికి పైన తక్కువ ఫైలే. సపోజ్ ఒక హండ్రెడ్ ఎంబీ ఫైల్ అనుకోండి, హండ్రెడ్ ఎంబీ కింద కనబడుతుంది కంప్యూటర్లో, హండ్రెడ్ ఎంబీ ఫైల్ కింద ఉంటుంది అది. కానీ దాన్ని ఎప్పుడైతే ఈఎక్సీ ఫైల్ ఎగ్జిక్యూట్ చేసామో, దాన్ని డబుల్ క్లిక్ చేసి ఓపెన్ చేసామో, ఇన్స్టాలేషన్ జరిగేటప్పుడు లోనున్న ఫైల్స్ అన్నీ బయటికి ఎక్స్పాండ్ అవుతాయి, అన్నీ విచ్చుకుంటాయి. ఆ విచ్చుకునేటప్పుడు ఏమవుద్దంటే హండ్రెడ్ ఎంబీ కాస్త ఫైల్ ఎంత అయిపోద్ది అంటే వన్ జీబీ ఫైల్ కింద బయటకు వస్తుంది, లేదా ఫైవ్ హండ్రెడ్ ఎంబీ కింద బయటకు వస్తుంది. మరి ఫైవ్ హండ్రెడ్ ఎంబీ లోన్ ఉందా? చెప్పాను కదా, ఇమిడ్చి కుదించి సంక్షిప్తం చేసి రాయించాడు. అంటే ఒక మాటలో మహాజ్ఞానాన్ని ఎత్తుక్కోవచ్చు. నిజానికి మనలా బైబిల్ చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. అంటే ఒకటి మనం కావాలని సాగదీస్తున్నామా, ఒక్కొక్క మాట లేదంటే ఒక్కొక్క పాఠం ఇన్ని ఇంతకాలం చెప్పాలని మనం ఏం కావాలని సాగదీయట్లేదు. గడగడ పాఠం చెప్పడానికి కూడా కాదు, మా దాంట్లో ఆలోచించే కొద్దీ ఎంతో సారాంశం బయటపడుతుంది. నిజానికి టైం పడుతుంది అంత. అంటే అంతగా దీర్ఘంగా మనం ఆలోచించాలి. ఇప్పుడు సరే, ఏది తడిమినా బైబిలేగా తడుతున్నాం, ఏది తడిమినా బైబిలేగా తడుముతున్నాం మనం అంతా కూడా. అరవై ఆరు పుస్తకాలని తడువుకుంటూ వెళ్తున్నాం. ఏదో ఒక టాపిక్ ఎత్తుకొని ఏదో పుస్తకాల్లోకి వెళ్ళిపోయి కథల్లోకి వెళ్ళిపోయి వెళితే అది తప్పు. మనం ఒక ప్రశ్న వచ్చేటప్పుడు లేదంటే ఒక సందర్భాన్ని ఆలోచించేటప్పుడు తిరిగి బైబిల్ని వెతుకుతున్నాం మనం. అంటే ఏదేమైనా అల్టిమేట్గా మనం ధ్యానిస్తున్నది బైబిలే. శ్రద్ధ వహించాలి, జాగ్రత్త వహించండి అంటాడు చూసారా గార్నియర్కి. ఆ జాగ్రత్త వహించండి జుట్టు దగ్గర కాదు, సబ్బు దగ్గర కాదు, బట్టల దగ్గర కాదు. మనిషి మొట్టమొదట పాటించవలసిన జాగ్రత్త దేని విషయంలో తెలుసా? వాక్యమే. అల్టిమేట్గా వాక్యం. దాని విషయంలో చాలా శ్రద్ధ వహించలేదో, ఎందుకంటే అసలు అదే మనల్ని పరలోకానికి తీసుకెళ్ళేది, మన సన్మార్గంలో నడిపించేది అదే. ఎలా నడుచుకుంటే పరలోకానికి వెళ్తాం అన్నది వ్రాయబడింది అందులోనే, ఇంకే పుస్తకంలో లేదు. ఇది పరలోకానికి వెళ్ళాలంటే పలానా మార్గం పలానా చదవండి అని ఎక్కడైనా ఎవడైనా పుస్తకం రాశాడా? స్వర్గానికి వెళ్ళడానికి దారి అని ఏదైనా పుస్తకం ఉందా? లేదు. అది కేవలం బైబిల్ మాత్రమే. అందుకే నేనే మార్గం అన్నాడు ఆయన. కనుక బైబిల్లో రాయబడిన సందర్భాలను చాలా పరిశీలన అవ్వాలి. అందుకే యెషయా గ్రంథంలో పరిశీలించి చాలా పరిశీలించి చదువుకోవాలి. అందుకే సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పన్నెండో వచనంలో ఏమన్నాడు చూడండి. సామెతల గ్రంథం ఇరవై మూడు పన్నెండు, ఉపదేశము మీద మనస్సు నుంచుము, తెలివిగల మాటలకు చెవి యొగ్గు. దేవుని మాటలు నీకు వినబడుతున్నప్పుడు చెవి యొగ్గాలి. వినుటకు చెవులు ఎవడైనా కలిగిన ఎడల వినుడుగాక అని దేవుడు ఎందుకు అన్నాడు? యేసుక్రీస్తు వారు ఎందుకు అన్నాడు అంటే చెవి యొగ్గరు అంటే మనస్సును పెట్టరు. కొంతమంది నా పక్కే చూస్తుంటారు పాఠం చెప్తున్నాడు, కానీ ఏదో ఆలోచిస్తుంటారు. అంటే ఏంటంటే చెవి పెట్టట్లేదు, అక్కడ కాన్సన్ట్రేషన్ లేదని. బాడీ ప్రజెంట్ మైండ్ యాబ్సెంట్ అంటారు. అలా నా పక్క చూస్తుంటారు. మనం వాళ్ళ పక్క చూసినప్పుడు అనుకుంటాం, నా పాఠం వింటున్నాడేమో అనుకుంటాం. కానీ నిజానికి వాడు మైండ్ ఇక్కడ లేదు, ఎక్కడో ఆలోచిస్తున్నారు, ఏదో ఆలోచిస్తున్నారు. అంటే అలా ఆలోచించడం మిస్ చేసేస్తుంది మనల్ని. సైతాన్ ఏం చేస్తుందంటే మైండ్ యాబ్సెంట్ చేస్తుంది. ఎప్పుడైతే నీ మనసుని ఎత్తుకెళ్ళిపోయిందో, నీ చెవి ఎత్తుకెళ్ళిపోయిందో, మాట నీ చెవిని పడకుండా చేస్తుంది. ఎందుకంటే ఈ మాట నీ మనిషి మనిషి చెవిలో పడితే మనిషి బాగుపడతాడు. ఏమో ఏ వాక్యంలో ఏ హెచ్చరిక ఉంటుందో, ఏ మాటలోని నీ బ్రతుకును మార్చే ఏ సారం ఉంటుందో. ఒక్కోసారి అనుకోకుండా ఒక మాట, ఏంటంటే మళ్ళీ చెప్పు మళ్ళీ చెప్పు విను, ఏదో చెప్పవేంటి. ఒకసారి సడన్గా మనం పరాక్రమం వింటాం, విని వెంటనే ఏమంటాం, చివరి మాటలు వింటాం, వినేసరికి మర్చిపోయిన మర్చిపోయిన ఏంటి ఏమన్నా ఏమన్నా ఒకసారి చెప్పినా సరే వినలేదంటాం. అంటే అక్కడ ఇంట్రెస్ట్ చూపిస్తాం. ఒక అనుకున్న సంగతి, ఒక అవసరమైన సంగతి నువ్వు పరాకన విన్నప్పుడు మరలా నువ్వు అలర్ట్ అయిపోయి ఏం విన్నారు ఏమన్నా నువ్వేమన్నా మళ్ళీ చెప్పు నువ్వేమన్నా మళ్ళీ చెప్పు అని పదే పదే మనం అడుగుతాం తెలుసుకోవడానికి. అంటే పరిశీలన, వినడానికి జాగ్రత్త పడతాం. బైబిల్ వాళ్ళు ఏదో రాసుకుంటారో తర్వాత నోట్స్ రాసేసుకోవచ్చు, ఏదో చదివి పరీక్ష రాయొచ్చు. అలా అది కాదు, మీరు పరీక్షలు రాసి ఉత్తీర్ణులు అవ్వడానికి, యోగ్యతా పత్రాలు పొందడానికి రాలేదు ఇక్కడికి. డిప్లొమో చేస్తున్నాడు అంతే, అప్పుడు డీబీటీహెచ్ అని వేసుకుంటాడు. బీబీటీహెచ్ ఫైనల్ ఇయర్ రాశారు అంతే, అప్పుడు ఎంబీటీహెచ్ అని వేసుకున్న దొంగలు ఉన్నారు చాలామంది. అంటే ఏంటనమాట, వాళ్ళకి డిగ్రీలు కావాలి, అర్హత కావాలి, ప్రజల మధ్య గుర్తింపు కావాలి. అంటే వాళ్ళకి వాక్యం అర్థం కాలేదా? అర్థం కాలేదు, ఎందుకంటే చెవి ఒగ్గలేదు దానికి. కేవలం పట్టభద్రులు అవ్వడానికి కాదు. అలా కాకుండా ఉండాలి అంటే మీ మెదడుకి ఎక్కించుకోవాలి, చెవి యొగ్గి వినాలి. ఏమంటున్నారు ఈ మాటలో ఏముంది? చూసారా ఈ మాటలు ఎంత బాగుందో, ఈ మాటలో చాలా నాకు నచ్చిన సందర్భం ఉంది. నేను కూడా చాలా సందర్భాల్లో మీకు చెప్తున్నప్పుడు కొత్త రెఫరెన్స్లు తీసేటప్పుడు అందులో కొత్త సంగతులు నాకు అర్థమవుతుంటాయి. ఓ ఈ రెఫరెన్స్ చాలా బాగుంది కదా, మంచి మాట ఉంది ఇందులోని. అలా ఎన్నోసార్లు మీకు చెబుతూనే నేర్చుకుంటుంటాను. మీకు చె నాకు నేను నాకు అంతా వచ్చా, నాకు కొంత వచ్చు, భావం వచ్చు, కానీ ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉంది. ఈ తెలుసుకోవడంలో మీకు చెబుతూ నేను నేర్చుకుంటూ ఉంటాను. అంటే మీకు నేను మాస్టర్ని అయితే నాకు మాస్టర్ బైబిల్. కనుక ఎప్పుడు చెవి యొగ్గాలి, పరాక్రమం వినకూడదు, పరధ్యానంగా ఉండకూడదు. అందుకే ఏమంటున్నాడు చదవండి ఇప్పుడు ఈ చెప్పిన మాట నేను సామెతల గ్రంథంలో, ఉపదేశము మీద మనసు నుంచుకో, తెలివిగల మాటలకు చెవియొగ్గు.